Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఒక 45 రోజుల నుండి నేను వ్యక్తిగత కారణాల చేత విశ్లేషణలు కానీ ఇంటర్వ్యూలు కానీ చేయకుండా ఉన్నందువల్ల మీ ముందుకు రాలేకపోయాను. మరి ఈరోజు మరి ఇక్కడ నుండి నేను క్రమం తప్పకుండా ఆ విశ్లేషణలతో పాటు ఇంటర్వ్యూస్తో పాటు మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి దేశ పరిస్థితులు చూసుకున్నప్పుడు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యం అనేది జోరందుకుంది. ఈ ఎన్నికల నేపథ్యంలో, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా విస్తృతమైన ప్రచారాలు, సమావేశాలు, ఇటు ఇండియా కూటమి కానీ అటు ఎన్డీఏ కూటమి కానీ విస్తృతంగా వారి వారి వ్యూహాలతో ముందుకెళ్తున్న తరుణంలో మరోపక్క రాష్ట్రాలలో కూడా ముఖ్యంగా మన తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో విభిన్న రాజకీయ పరిస్థితులు కనబడుతున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్, మరోపక్క జగన్మోహన్ రెడ్డి కూడా దూకుడుగా వివరిస్తున్నారు. అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయింది. వారు 6 గ్యారంటీ స్కీమ్స్ అమలు చేయడం అయితే పూర్తయింది. లబ్ధిదారులకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుందని వేచి చూడవలసిన అవకాశం ఉంది. అలాగే ఒక దెబ్బకే, ఒక ఓటమితోనే 10 సంవత్సరాల ఉద్యమ పార్టీ అని చెప్పుకుంటున్న భరోసా కుప్పకూలిపోయింది. ఏమాత్రం కూడా ఉనికి చాటే అవకాశాలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కనబడతలేవు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎలా అయితే కుప్పకూలిందో, భరోసా అధికారం కోల్పోవడంతోనే పార్టీ యంత్రాంగం అంతా కూడా కుప్పకూలిపోయింది అని మనకు అనిపిస్తున్నమాట మనందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఇటు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ మధ్యలో తీవ్ర పోటీ ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అదే అంశమే ఇవన్నీ అంశాలే కాకుండా మరి తెర మీదికి సిఏ అనేది 1919లో అమెండ్మెంట్ అంటే చట్టరూపం దలిచినటువంటిది ఇప్పుడు కార్యరూపంలోకి తీసుకొచ్చారు భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా, అదొక అంశము. అలాగే ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో సుప్రీంకోర్టు చంద్రచూడ్ గారు మరి ఎస్బీఐకి కూడా ఘాటుగా వాళ్లకు డెడ్ లైన్ పెట్టడము, ఈరోజు అంటే మంగళవారం 5వ తారీఖు వరకు ఆ ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి పూర్తిగా సమాచారాన్ని మాకు అందించాలి, వారం రోజుల లోపల వెబ్సైట్లో పెట్టాలి అన్నట్టుగా వాళ్ళు ఆదేశించడం జరిగింది. ఇవన్నీ హాట్ టాపిక్స్ మనం ముందున్నాయి. ప్రధానంగా ఇప్పుడు ఒక్కొక్క టాపిక్ మీద నేను రెగ్యులర్గా వీడియోలు చేయదలుచుకున్నాను. ముందుగా మనం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల మీద విశ్లేషించి చూద్దాం. ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయింది. మరి 100 రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా ఈ 6 గ్యారంటీ స్కీమ్స్ అమలు దిశగా వాళ్ళు టోటల్గా ఒక్కొక్కటి చొప్పున అన్నీ కూడా అమలు నిన్నటితో పూర్తయింది. వాళ్ళు ఇందిరమ్మ గృహాల పంపిణీ అనేది ప్రారంభించడంతో ఇంచుమించుగా వాళ్ళు 6 గ్యారంటీ స్కీమ్స్ని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి మరి వాళ్ళ హామీని నెరవేర్చుకున్నారు. అదే రకంగా ఇప్పుడు గతంలో మనం 10 ఏళ్ళు భరాసా ప్రభుత్వం చూసినప్పుడు ఒక నియంత పాలన ఎలా ఉంటుంది, ఒక కుటుంబ పాలన ఎలా ఉంటుంది, ఒక ఒక ఐదుగురు ఐఏఎస్ ఐపీఎస్లు ఒక 5 మంది కుటుంబ సభ్యులు కలిస్తే తెలంగాణ పరిస్థితి పాలన ఏ రకంగా ఉండే అనేది కూడా మనకు అనుభవంలోకి వచ్చింది. మరి ఇప్పుడు ప్రజాస్వామిక పద్ధతిలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామిక పద్ధతిలో ఏ రకంగా పరిపాలన చేస్తుంది అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది ఇక్కడ మంత్రుల పాత్ర మంత్రులకు ఉంది, ముఖ్యమంత్రి పాత్ర ముఖ్యమంత్రికి ఉంది. వాళ్ళు ఆ పార్టీ పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా 24 గంటలు విస్తృతంగా పర్యటనలు చేస్తూ, సమీక్షలు చేస్తూ, తనిఖీలు చేస్తూ ఖచ్చితంగా మేము పార్లమెంట్లో కూడా మా సత్తా చాటుకోవాలన్నట్టుగా వాళ్ళందరూ కూడా శ్రమిస్తున్న తీరు మనకు కనబడుతుంది. అలాగే భారతీయ జనతా పార్టీ మరి భరాసను డీలబడిన కారణంగా భారతీయ జనతా పార్టీ కూడా ఆచితూచిగా వివరిస్తూ మరి ఖచ్చితంగా మేము 10 సీట్లు గెలుస్తామని చెప్పి కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వము మనకు సవాళ్ళు విసురుతున్న సందర్భంగా మరి ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సీటు కూడా భరాసాకు రాకపోవచ్చు, బీజేపీ కూడా 1-2 సీట్లు మినహాయించి ఎక్కువ రావంటున్న తరుణంలో మనం ఇక్కడ విశ్లేషించి చూసినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే దూకుడుగా వివరిస్తుందో మరి ఈ సందర్భాలలో మనకి పార్లమెంట్ ఎన్నికల సమీపిస్తున్నాయి. అంటే ఒక సుమారుగా మొన్న మన చీఫ్ ఎలక్షన్ కమిషన్లో ఒక సీట్ ఖాళీగానే ఉన్న మరొకరు కూడా రీజన్ చేయడం ద్వారా ఇప్పుడు ఒకరే ఉన్నారు కాబట్టి ఒక వారం రోజుల లోపల మనకు పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. దాని తర్వాత ఇప్పుడు అందరూ కూడా రణరంగంలోకి అన్ని పార్టీలు కూడా దూసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరి ఇక్కడ తెలంగాణలో పరిస్థితులు అంచనేసినప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నట్టయితే మనకు ఖచ్చితంగా కాంగ్రెస్ వైపు ప్రజలు నిలబడే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అలాగే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్యలో గట్టి పోటీ ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఏదేమైనా అప్పటికి కూడా గతంలో మనం అనేక ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలను చూసినప్పటికీ ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండో ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం, అది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి వాళ్ళు విస్తృతమైన పర్యటనలు, వాళ్ళ మంత్రిమండలి కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళు ప్రజాస్వామిక పద్ధతిలో ఈరోజు ప్రతి ఒక్కరికి ఉప ముఖ్యమంత్రి దగ్గర నుండి, ముఖ్యమంత్రి దగ్గర నుండి, మంత్రుల దగ్గర నుండి అందరూ ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది ఒక చర్చనీయాంశంగా అయింది. అలాగే ప్రగతి భవన్ ఈరోజు ప్రజల భవనుగా మారి ప్రజలు కూడా వారి వారి సమస్యలు చెప్పుకునే అవకాశాలన్నీ కలిగినందుకు మనం అందరం కూడా ఇప్పుడు జరుగుతున్న పరిపాలన విధానాలను మనం అందరం కూడా గమనించవలసిన అవసరం ఉంటుంది. మరి ఈ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ప్రభుత్వానికి అత్యధిక సీట్లు నియోజకవర్గాల వారీగా విశ్లేషించాలనుకుంటున్నాను. కాబట్టి మనకు ఒక్కొక్క నియోజకవర్గం నుండి హైదరాబాద్ మినహాయించుకొని హైదరాబాద్లో కూడా ఈసారి గట్టి పోటీ మాధవలత రూపంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వాళ్ళు డిక్లేర్ అయ్యారు. కాబట్టి ఈసారి హైదరాబాద్లో కూడా టఫ్ పోటీ భారతీయ జనతా పార్టీ ఓవైసీకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా నియోజకవర్గాలలో కూడా కొన్ని చోట్ల భరాసా, 5 చోట్ల బీజేపీ ఇంకా పూర్తిగా ప్రకటించలేదు, కాంగ్రెస్ కూడా ప్రకటించలేదు, ఆశాభావులు కూడా ఉన్నారు. మరి ఏ రకంగా ఏ నియోజకవర్గంలో వారి బలాబలాలు ఎలా ఉన్నాయి అనేది నేను ప్రతి ఒక్కొక్క వీడియోలో నేను ఈ పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా మీకు అప్డేట్స్ ఇస్తూ, మరి ఖచ్చితంగా నేను జాతీయ అంశాలు కూడా మేము ఇప్పుడు సిఏఏ అనేది ఈ భారతీయ జనతా పార్టీ తీసుకురావడం, ఈ సిఏఏ ఉద్దేశం ఏంటి, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చింది ఈ ఎన్నికల ముందు అనే అంశాన్ని కూడా నేను మీకు పూర్తి స్థాయిలో తెలిసేసే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.